కోర్టులో ధీరజ్కి శిక్ష పడే ఆఖరి నిమిషంలో శోభను తీసుకొచ్చి నిర్దోషిగా విడుదలయ్యేలా చేసిన ప్రేమ నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు కోర్టులో ధీరజ్కి శిక్ష పడే ఆఖరి నిమిషంలో శోభను తీసుకొచ్చి నిర్దోషిగా విడుదలయ్యేలా ప్రేమ నర్మద ఏం చేశారు? అసలు శోభ ఎక్కడ ఉంది, ఎలా ఉంది అన్న విషయం ఎలా తెలుసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ని జైల్లో పెట్టేశారు కదా. ప్రేమ అయితే ధీరజ్ కోసం తెగ ఏడుస్తూ ఉంటుంది. ఇదే సరైన అవకాశమని ఓదారుస్తున్నట్టు దగ్గర అవుదామని భాగ్యం కాస్త నాటకాలు వేసేసరికి భాగ్యం నాటకాలని కాస్త నర్మద చిత్తు చేస్తుంది. వాళ్ళ దగ్గర ఎలాంటి డబ్బు లేకపోయినా, ఎలాంటి లాయర్ లేకపోయినా పెద్ద గొప్పల కోసం లాయర్ని పంపిస్తానంటూ రామరాజుని ఇరిటేషన్ చేసేసరికి నర్మద కాస్త తీసుకుని ఇప్పుడే పంపించండి పిన్ని గారు, పదే పది నిమిషాల్లో ఇక్కడ లాయర్ ఉండాలి అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భాగ్యం. ఫోన్ వెంటనే పెట్టేసేసరికి వీళ్ళకి తిండికి దిక్కానా ఉండదు కానీ గొప్పలకు మాత్రం ఏ మాత్రం తగ్గరు అని చెప్పి తిట్టుకుంటుంది. తిట్టుకునేసరికి ఇంకా ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు ప్రేమ, అసలు ధీరజ్ ఏ తప్పు చేసుండడు అని చెప్పాను కానీ తప్పు చేయలేదక్క, అది మనకు తెలుసు. ధీరజ్ ఎలాంటి వాడో నాకు తెలుసు. నేను ధీరజ్ ఒకే గదిలో ఉంటున్నామా? ఏ రోజు ధీరజ్ నా మీద మిస్బిహేవ్ చేయలేదు. నేను అంత తాగున్నప్పుడు కూడా ధీరజ్ నన్ను కిస్ చేయలేదని చెప్పాడక్క. అలాంటి వాడు అమ్మాయిని ఎందుకు కిడ్నాప్ చేస్తాడక్క అని చెప్పనేసరికి మనకు తెలుసు ధీరజ్ ఎలాంటి వాడు. ఇప్పుడు అసలు ధీరజ్ ఆ అమ్మాయిని ఏం చేశాడు, ఎక్కడికి తీసుకువెళ్ళాడు అన్న విషయం తెలియాలి కదా. అసలు ఆ అమ్మాయి మ్యాటర్ ఏంటో తెలియకుండా మనమేమీ చేయలేము. మనల్ని లోపలికి రానివ్వట్లేదు ఆ ఎస్ఐ. ఏదో రకంగా అసలు ధీరజ్ ఏం చేశాడో అనేది, ఏం జరిగిందో తెలియట్లేదక్క అని చెప్పనేసరికి తెలుసుకోవాలి ప్రేమ, ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం లోపలికి వెళ్ళకపోయినా ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పాను. కానీ ఎలా ఎలా అక్క ఎలా తెలుసుకుంటాము అని చెప్పాను. కానీ ఈ లోపు ఒక కానిస్టేబుల్ వెళ్తూ బాబాయ్ బాబాయ్ అంటూ ఇంకా చేతులు పట్టుకొని బ్రతిమాలేసరికి సరేనమ్మా నేను ఏదో రకంగా తెలుసుకుని చెప్తానని లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి ధీరజ్, మీ ఆవిడ తెగ ఏడుస్తుంది, మీ వదిన మీ ఆవిడ బయట ఉన్నారు, అసలు ఏం జరిగిందనేది చెప్పమంటున్నారు అని చెప్పాను. కానీ ఏం జరగడం ఏంటి సార్ అంటూ మొత్తం చెప్పుకొస్తాడు. వాడు అక్కడ యాస్టీజ్గా ఏదైతే చెప్పాడో అదే ఇక్కడ నర్మద వాళ్ళకి చెప్తాడు. చెప్పేసరికి దీన్ని బట్టి మనకు ఒకటి అర్థమవుతుంది. అంటే ధీరజ్ ఆ అమ్మాయిని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయిన తర్వాత బహుశా వాళ్ళు మళ్ళీ వచ్చుండొచ్చు అని చెప్పాను. కానీ అదే జరుగుంటుందక్క, వాళ్ళు మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చుంటారు. ధీరజ్ వదిలేసి వెళ్ళిపోయాడు కదా, ఆ వెనకాల ఏ క్యాబ్లైనా వాళ్ళు వచ్చారేమో అని చెప్పనేసరికి మనం ఎలా తెలుసుకోవాలి, అసలు ధీరజ్ ఎక్కడ డ్రాప్ చేశానన్న విషయం చెప్పలేదు కదా అని చెప్పాను. కానీ చెప్పలేదు అని చెప్పాను. కానీ ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని చెప్పనేసరికి సరే ఒకసారి నేను ధీరజ్తో మాట్లాడతానని ఒక పది నిమిషాలు లోపలికి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, ఎక్కడ ఏం పాయింట్స్ ఏంటో తెలుసుకుంటాను అనగానే సరే ప్రేమ వెళ్ళనిస్తాడో వెళ్ళనివ్వడో అనగానే బ్రతిమాలతానక్క, నేను ఒక్కదాన్ని వెళ్తాను అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఒక్కసారి సార్ సార్ నేను ఆడపిల్లనే సార్, నాకు అమ్మాయి విషయం తెలియాలని ఉంది కదా, నా భర్త అలాంటి మనిషి కాదు సార్, ఒక్కసారి నేను మాట్లాడతాను సార్ అని చెప్పాను. కానీ సరే పదే పది నిమిషాల్లో మాట్లాడి వచ్చేయాలి అని చెప్పనేసరికి సరేనని లోపలికి వెళ్తుంది ప్రేమ. వెళ్ళిన తర్వాత అడుగుతుంది. అడగడంతో ఎక్కడ డ్రాప్ చేసావు ధీరజ్ అని చెప్పనేసరికి నేను పలానా చోట వదిలేసి వెళ్ళాను, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదే అని చెప్పనేసరికి సరే ధీరజ్ బహుశా నువ్వు వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పావు కదా, వాళ్ళు వెనకాల ఏదైనా క్యాబ్లో వచ్చుండొచ్చు, ఈ అమ్మాయిని నువ్వు డ్రాప్ చేసి వెళ్ళిపోగానే తనని తీసుకువెళ్ళిపోయి ఉండొచ్చు, అదే జరుగుంటుంది. ఆ పాయింట్ ఎక్కడనేది తెలిస్తే ఖచ్చితంగా మేము అక్కడికి వెళ్ళి ఏదైనా ఆధారం దొరుకుతుందేమో చూస్తాము అని చెప్పాను. కానీ సరేనని ఇంకా చెప్తాడు. చెప్పేసరికి సరే అని చెప్పి ఎక్కడ వాళ్ళని వదిలేసావు అనగానే పలానా చోట వదిలేశాను, పలానా చోట ఈ అమ్మాయిని డ్రాప్ చేశాను అని చెప్తాడు. సరే నువ్వేం టెన్షన్ పడకు, నీకు శిక్ష పడకుండా కాపాడే బాధ్యత మాది, నువ్వెలాంటి వాడువో మాకు తెలుసు ధీరజ్, నువ్వేం భయపడకు అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త చెప్తుంది. చెప్పేసరికి బయటకు వచ్చి అక్క మనం అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలి అనగానే సరే ప్రేమ రా అని చెప్పి ఇద్దరు స్కూటీ మీద బయలుదేరి వెళ్తారు. బయలుదేరి వెళ్ళేసరికి అక్క ఎక్కడేనంట అక్క అని చెప్పాను. కానీ ఇక్కడంటే చుట్టుపక్కల ఏమీ లేవు, ఇక్కడ ఒక షాప్ ఉంది అంతే అని చెప్పనేసరికి షాప్ దగ్గరికి వెళ్తారు. షాప్ దగ్గరికి వెళ్ళేసరికి వీళ్ళు ఈ అమ్మాయి సూట్ కేసు అక్కడ వదిలేసింది కదా, ఆ సూట్ కేసు అలా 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 షాప్ పక్కకు వచ్చేస్తుంది. పక్కకు వచ్చేసరికి అన్న నిన్న ఇక్కడ ఎవరినైనా అమ్మాయిని ఎవరైనా తీసుకువెళ్ళడం చూసావన్నా అని చెప్పాను. కానీ నేను అలా ఎవరిని తీసుకువెళ్ళడం చూడలేదమ్మా, కానీ ఇక్కడ ఒక సూట్ కేసు మాత్రం ఉంటే పక్కకు పెట్టారు, ఇదిగో ఈ పక్కన ఉంది అని చెప్పనేసరికి ఓపెన్ చేసి చూడడంతో లేడీసే బట్టలు అవి ఉంటాయి. అయితే ఇదే సూట్ కేసు అయి ఉంటుందక్క, మనం అంచనా గెస్ అయ్యి కరెక్ట్ అయింది, ఎక్కడి నుంచే తీసుకువెళ్ళాడు అని చెప్పాను. కానీ ఇప్పుడు వాళ్ళు తీసుకువెళ్లారు లేదు అనేది ఎలా తెలుస్తుంది, చుట్టుపక్కల ఎక్కడా అనగానే అదిగో అక్క అక్కడ సీసీ కెమెరా ఉంది అని చెప్పనేసరికి గబగబా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్తే అది ఒక అంటే వాళ్ళు ఇంట్లో ఎవరు ఉండరు, వాచ్మెన్ తప్ప. మేనేజర్ ఒకడు ఉంటాడు. ఆ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి ఆ ఇంట్లో ఎవరు లేరు, ఉండరమ్మా, మేనేజర్ మాత్రమే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాడు అనగానే మేనేజర్ నెంబరు అనగానే అక్కడ ఉందనేసరికి మేనేజర్కి కాల్ చేస్తారు. సార్ చిన్న హెల్ప్ సార్, ఒక్కసారి మీరు ఏ ఇంటినైతే మేనేజ్ చేస్తున్నారో ఆ ఇంటి దగ్గరికి రావాలి సార్, ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, ఇది ఆడపిల్ల విషయం సార్ అనగానే సరేనమ్మా వస్తున్నానని వస్తాడు. వచ్చేసరికి ఏమైందమ్మా అని చెప్పాను కానీ సార్ నిన్న ఇక్కడ ఒక అమ్మాయిని వేరే ఎవరో కారులో ఎత్తుకుని వెళ్ళిపోయారు, మా వారు ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళారు క్యాబ్లో, ఆ అమ్మాయిని చివరగా ఆయనే పికప్ చేసుకుని డ్రాప్ చేశారు కాబట్టి ఆయనే ఏదో చేసి ఉంటారని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అందుకోసమే సార్ మీరు కొంచెం ఏమీ అనుకోకపోతే సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే అసలు అమ్మాయిని ఎవరు తీసుకెళ్లారో ఏంటో, ఏ క్యాబ్లో తీసుకెళ్లారో ఏంటో తెలుస్తుంది కదా సార్ అని చెప్పాను. కానీ సరేనమ్మా అని చెప్పి వెంటనే ఇంకా డోర్లు ఓపెన్ చేసి సీసీ కెమెరాలు చెక్ చేస్తాడు. చెక్ చేసేసరికి అదిగోక్క ధీరజు ధీరజ్ వదిలిపెట్టాడక్క, ధీరజ్ వదిలిపెట్టిన ఇలా ఈ అమ్మాయి ఎలా వెళ్తుంటే ఇంకో కారు వచ్చి తీసుకువెళ్ళిపోయారక్క అని చెప్పాను. కానీ వెంటనే ఆ వీడియోని మా ఫోన్కి పంపించగలరా అని చెప్పాను. కానీ సరేనని చెప్పి ఫోన్కి పంపించిన తర్వాత వాళ్ళు ఫోన్లో చూసుకుంటూ ఇది బాగా అబ్జర్వ్ చేయాలక్క, ఇందులోనే మనకి క్లూస్ ఉంటాయి, అది బండి నెంబరు అలా ఏదైనా దొరకే అవకాశం ఉంది కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పి జూమ్ చేసి చూస్తారు. జూమ్ చేసి చూసేసరికి కారు ఆపి ఉన్నది తెలీదు. కారు మూవ్ అయ్యేటప్పుడు బ్యాక్ సైడు ఇంకా బండి నెంబర్ కనిపిస్తుంది. కనిపించేసరికి వెంటనే బండి నెంబర్ కాస్త తీసుకువెళ్ళి ఇంకా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అని లోపలికి వెళ్ళేసరికి అప్పుడే ఒక ఎస్పీ అయితే వస్తాడు. ఎస్పీ వచ్చేసరికి ఆవిడ లేడీ లేడీ అయ్యే లేడీ అవ్వడంతో తను నర్మద ఫ్రెండు. నర్మద ఫ్రెండ్ అక్కడ పోలీస్ ఇన్స్పెక్టర్గా ఉందన్న విషయం తనకు తెలీదు. తెలియక తెలీదు కదా. సో వెళ్ళేసరికి నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను. కానీ నువ్వేంటి ఇక్కడ అనగానే నేను ఇక్కడే కొత్తగా జాయిన్ అయ్యాను ఎస్పీ గారి కింద అని చెప్పనేసరికి అవునా నాకు చిన్న హెల్ప్ చేయవే అని చెప్పాను. కానీ ఏంటి అని చెప్పాను. కానీ ఎస్పీ గారు అని చెప్పనేసరికి ఆయన అంతే కోపం, నేను బయటకు వస్తాను ఒక పది నిమిషాలు బయట వెయిట్ చే, నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పి నర్మద ఫ్రెండ్ అయితే చెప్తుంది. చెప్పేసరికి బయటకు వచ్చేసరికి ఏంటి అని చెప్పాను. కానీ లోపల అరెస్ట్ చేశారే అని చెప్పాను. కానీ అవును ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేశారంట కదా అని. కానీ తను అలాంటి వాడు కాదు, తను నా మరిది, నా భర్త తమ్ముడు, ఇంగో మా తోటికోడలు అని చెప్పాను. కానీ అవును అవును మేడం నిజంగా నా భర్త అలాంటి వాడు కాదు అని చెప్పాను. కానీ ఇప్పుడు నేను మీకు ఏం సహాయం చేయాలి అని చెప్పాను. కానీ తనని ఇదిగో వీళ్ళ ఆయన ధీరజు డ్రాప్ చేసి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళు తీసుకుని వెళ్ళారు చూడొకసారి ఇది అని చెప్పనేసరికి ఇది ఓకే, కానీ ఆ అమ్మాయి దొరికే వరకు అయితే ధీరజ్ని వదిలిపెట్టడం కష్టమేనే అని చెప్పాను. కానీ ఆ అమ్మాయిని వెతికి పట్టుకోవాలి కదా, పాపం ఆ అమ్మాయి కష్టాల్లో ఉంది, అందుకే నీ హెల్ప్ కావాలి అనగానే ఇప్పుడు ఏంటి అనేసరికి బండి క్యాబ్ నెంబర్ దొరికిందే అని చెప్పాను. కానీ ఏది నెంబర్ ఏది అనగానే వెంటనే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తుంది. కాల్ చేసేసరికి ఇంకా ఈ క్యాబ్ ఏ దేనికి సంబంధించింది అని చెప్పాను. కానీ పలానా ట్రావెల్ అనేసరికి ముగ్గురు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళడంతో ఈ క్యాబ్ నడిపేది ఎవరు అనగానే నేనే మేడం, ఏమైంది మేడం అని చెప్పాను. కానీ నిన్న ఈ అమ్మాయిని ఎవరైనా లాక్కుని వెళ్ళారా చెప్పు అనగానే లేదు మేడం లేదు అనగానే అబద్ధం చెప్పావంటే మాత్రం ఊరుకోను, నీ క్యాబ్ నీ క్యాబ్ సీసీ కెమెరాలో దొరికింది, నువ్వే అమ్మాయిని తీసుకువెళ్ళడం ఉంది, ఆ కారులో ఎవరెక్కారు అని చెప్పనేసరికి అది మేడం అది అని చెప్పాను. కానీ చెప్పు అనగానే ఇద్దరు అబ్బాయిలు ఎక్కారు మేడం. ఎక్కిన తర్వాత ఒక అమ్మాయి కారులోంచి దిగి అతనితో మాట్లాడేటప్పుడు ఆగమని చెప్పారు. ఆ అబ్బాయి ఎలా కారులోంచి డ్రాప్ చేయడంతో వెనకాల వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకుని కారులో ఎక్కించారు మేడం. నేను అప్పటికీ చెప్తున్నా అమ్మాయి అమ్మాయి విషయం ఏంటి ఇలా చేస్తున్నారు, అమ్మాయి ఎవరో మీకు తెలుసా అంటే ఆ మాకు తెలుసులే మేమంతా ఫ్రెండ్సే అని చెప్పి మాట్లాడారు. మాట్లాడి అమ్మాయి ఇలా కారు ఎక్కడంతో క్లోరోఫామ్ ఇచ్చి అదే మొహానికి కర్చీఫ్ పెట్టారు. ఆ అమ్మాయి స్పృహ కోల్పోయింది. స్పృహ కోల్పోయిన తర్వాత ఎక్కడ దింపాలో ఏంటో అని టెన్షన్ పడ్డాను. టెన్షన్ పడేసరికి ఎదురు కొంచెం వెళ్ళాక అక్కడ దింపేసేయండి అని చెప్పారు. అక్కడ దింపేసి వచ్చేసాను మేడం, అంతే మేడం, అంతకు మించి నాకు తెలీదు అనగానే ఎక్కడ దింపావో చూపించు పదా అని చెప్పనేసరికి వాడు కాస్త క్యాబ్లో తీసుకెళ్లి చూపించేసరికి ఇక్కడే దింపేసి వెళ్ళిపోయాను మేడం అని చెప్పాను. కానీ ఇటు చూస్తే ఎటు చూసినా తుప్పలే కనిపిస్తున్నాయి అనగానే మేడం వాళ్ళు నేను ఇక్కడ దించేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయిని భుజం మీద వేసుకుని ఆ పైకి వెళ్ళారు మేడం, పైన ఏదో గెస్ట్ హౌస్ ఏదో ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నారు మేడం అని చెప్పనేసరికి గెస్ట్ హౌసా, నాకు తెలియని గెస్ట్ హౌస్ ఈ ఏరియాలో ఎక్కడుంది అనగానే పైన ఒకటి ఉంది మేడం అని చెప్పనేసరికి సరే పద అని చెప్పాను. కానీ మేడం నేనెందుకు మేడం అని చెప్పాను. కానీ సిగ్గులేదయ్యా, ముగ్గురు ఆడవాళ్ళం వెళ్తున్నావు ఒక అమ్మాయిని కాపాడడానికి, మగాడవా మగాడిగా నువ్వు రాలేవా, నిన్న అమ్మాయిని ఎలాగా సహాయం చేయలేదు, నిన్ననే నువ్వు పోలీసులకి ఈ విషయం చెప్పుంటే వాళ్ళు నిన్ననే అమ్మాయిని కాపాడుండేవారు కదా, ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఆ అమ్మాయి ఉందో లేదా వాళ్ళ అన్న జీవితాన్ని నాశనం చేశారో, మీలాంటి వాళ్ళ వల్లేనయ్యా సమాజం ఇలాగా చెడిపోతుంది, కొంచెం కూడా మానవత్వం లేదా, అదే స్థానంలో నీ తల్లో చెల్లో ఉంటే నువ్వు ఇలానే వదిలేస్తావా అనగానే భయమేసింది మేడం, వాళ్ళ చేతిలో కత్తి ఉంది అని చెప్పాను. కానీ ప్రాణం పోతే ఏం పోతుందయ్యా, ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడడం లేక కాపాడలేని ప్రాణం ఉంటే అంతా పోతే అంత అని చెప్పాను. కానీ సారీ మేడం అని చెప్పనేసరికి సరే పద అని చెప్పి ఈ నలుగురు వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా ఆ అమ్మాయి ఒకతే ఉంటుంది, వాళ్ళు ఎవరు ఉండరు. అప్పటికే వాడు తాగడం కోసమని బయటికి వచ్చేస్తారు. ఆ అమ్మాయి ఒకటి ఉండేసరికి ఇంకా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకెళ్లడంతో ఇంకా వాళ్ళైతే వస్తూ ఉంటారు. మేడం ఎవరో వస్తున్నట్టున్నారు మేడం అని చెప్పాను కానీ సరే అని పక్కకు తప్పుకుంటారు వీళ్ళు. వీళ్ళు పక్కకు తప్పుకునేసరికి ఇంకా వాళ్ళు కాస్త లోపలికి వెళ్ళి, ఏంటే ఓ తెగ గింజుకుంటున్నావేంటి, నిన్న ఏదో కొంచెం టెన్షన్గా ఉండి నిన్ను అనుభవించడం కుదరలేదు, ఈరోజు ఖచ్చితంగా నిన్ను అనుభవిస్తామే, నీ జీవితం ఈరోజు నాశనం అయిపోయినట్టే, ఇంకా నువ్వు ఆలోచించిన అవసరం లేదు, ఇంకా ఈ రోజుతో నీ లైఫ్ అయిపోయినట్టే, లేదంటే మాకు జల్కా ఇచ్చి నువ్వెక్కడికో వెళ్దామనుకుంటావా, అమ్మా నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఎలా వదిలేస్తాననుకున్నావు, పక్కాగా ప్లాన్ చేసి మరీ నిన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చాము, ఎక్కడ వరకు తీసుకొచ్చిన తర్వాత నిన్ను అనుభవించకుండా వదిలేస్తామా, ఆ ట్యాక్సీ డ్రైవరు నువ్వు కలిసి నాటకాలాడి మమ్మల్ని జల్కిచ్చి మీరిద్దరూ త వెళ్ళిపోతే వదిలేస్తామనుకున్నావేంటే, నువ్వు చేసిన తప్పేంటో తెలుసా, రోడ్డు మీద దిగిపోవడం, అదే మీ ఇంటి దగ్గర దిగుంటే నేను మేము నిన్ను ఏం చేయడానికి అవకాశం లేకుండా పోయేది, కానీ నువ్వు రోడ్డు మీద దిగిపోయి మంచి పని చేసావే, మాకిలా దొరికేశావు, ఈ రోజు మాత్రం నీ జీవితం నాశనం చేయడం ఖచ్చితంగా జరుగుతుంది. ఒరే మనం ఒక గేమ్ వేద్దాం రారా, ఈ గేమ్లో ఎవరు విన్ అయితే మొదట దాన్ని వాళ్ళే అనుభవించాలి అనగానే అవును రా అని చెప్పి ఇద్దరు కూడా కూర్చుంటారు. ఈలోపు ఇదంతా కూడా చాటుగా ఉండి చూసిన వాళ్ళు కాస్త లా కర్రలతో సహా ఈ లోపలికి ఎంట్రీ ఇచ్చేసరికి ఒక్కొక్కళ్ళ బుర్రల మీద చిత్త కొట్టడంతో ఇంకా వాళ్ళు కాస్త అప్పుడు స్పృహలోకి అప్పుడు చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి వీళ్ళు వీళ్ళెవరు మీరెవరు అని చెప్పాను కానీ మీరేం చేస్తున్నారా ఇక్కడ, మీరేం చేస్తున్నారా, అమ్మాయి జీవితాన్ని ఆడుకుంటారా ఏంటి, ఆట ఆడి అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నారా, చాలా బాగుందిరా, మీరు బాగా చేస్తున్నారా అని చెప్పనేసరికి అది కాదు మేడం తను తను అని చెప్పాను కానీ చెప్పండి రా, తను మీకేమవుతుందో చెప్పండి, తనకు మీకున్న సంబంధం ఏంటో చెప్పండి, చెప్పండి రా, మీకు నోటుకొచ్చిన అబద్ధం చెప్పడం ఆనవాయితీయే కదా, చెప్పండి, అసలు ఆ అమ్మాయికి మీకు ఉన్న సంబంధం ఏంటో చెప్తే అప్పుడు వదిలేస్తాను రా అని చెప్పాను కానీ అది కాదు మేడం అని చెప్పనేసరికి ఏది కాదురా, ఆ ఏది కాదు, ఆ అమ్మాయిని తీసుకొచ్చి తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా, పాపం ఆ అమ్మాయిని కాపాడిన వాడేమో జైల్లో ఉన్నాడా అని చెప్పనేసరికి ఏమంటున్నారు మేడం అని చెప్పాను కానీ నిన్నొక క్యాబ్ డ్రైవర్ కాపాడాడు కదా, ఆ క్యాబ్ డ్రైవర్ని అరెస్ట్ చేశారు, అందుకే నిన్ను వెతుక్కుంటూ వాళ్ళ ఆవిడ వాళ్ళ వదిన వచ్చారు, నేను సహాయం చేస్తున్నానంతే రండి అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా చితక్కొట్టి కట్టేస్తారు. ఆ క్యాబ్ డ్రైవరు వీళ్ళు ఉన్నారు కదా, కట్టేసి తీసుకొస్తారు. ఇంకా అక్కడ కేసు ఇది ఇలా ఉండగా కేసు కోర్టుకి వెళ్ళిపోతుంది. కోర్టుకి వెళ్ళిపోయేసరికి మా అమ్మాయిని వీడే తీసుకువెళ్ళిపోయారు సార్, ఈ వీడు ఏదో చేశాడు, కిడ్నాప్ చేశాడో లేక ఏం చేశాడో, మా అమ్మాయి కనిపించట్లేదు సార్ అని చెప్పనేసరికి మీ అమ్మాయి వీడితో వెళ్ళిందని గ్యారంటీ ఏంటి అనగానే లేదు సార్, కొంచెం ముందుకెళ్ళిన తర్వాతే మరి ఆ అమ్మాయి తనతోటే కదండి వెళ్తుంది అని చెప్పాను కానీ నాకెందుకో మీ అమ్మాయి ఇక్కడికి వచ్చిన డ్రెస్తో బయటికి వెళ్ళలేదు అనిపిస్తుంది, వీడు మాత్రం ఉదయం నుంచి ఇదే బట్టలతో ఉన్నాడు, మరి మీ అమ్మాయి గురించి మీ అమ్మాయి ఎక్కడుందో ఏంటో మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా అనగానే లేదు సార్ అని చెప్పనేసరికి, అలా ఎలా ఆడపిల్లని ఒంటరిగా పంపించేస్తారయ్యా, అంతంత దూరాలు ఎలా పంపించేస్తారు, కొంచెం కూడా జాగ్రత్త ఉండనవసరం లేదా, నువ్వు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళావా అనగానే తీసుకెళ్ళాను సార్, అసలు ఇదంతా ఇలా ఇలా జరిగింది సార్ అని చెప్పనగానే, ఇదంతా అబద్ధం సార్, వాడు కావాలనే అబద్ధం చెప్తున్నాడు, మోసం చేస్తున్నాడు, వాడు కావాలనే నిజాన్ని దాచిపెడుతున్నాడు సార్ అని చెప్పనేసరికి, లేదు సార్ నేను చెప్పేది నిజమే అని చెప్పి మాట్లాడేసరికి, లేదు సార్ వాడు అబద్ధం చెప్తున్నాడు, వాడికి శిక్ష విధించండి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం బాబాయ్ గారు అని చెప్పి అప్పుడు ఎంట్రీ ఇస్తారు నర్మదా ప్రేమ శోభను తీసుకుని. అమ్మ శోభ అని చెప్పి గబగబా గుండెలకి హత్తుకుంటాడు. ఎవరమ్మ మీరు అని చెప్పనగానే నేను తన వైఫ్ని అని చెప్పనేసరికి బోన్లోకి రామ్మ అని చెప్పనగానే బోన్లోకి వస్తారు. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి అసలు నీకు ఎక్కడ దొరికింది అనగానే ఇదంతా కూడా నాకు దగ్గరుండి హెల్ప్ చేసింది ఈ మేడమే సార్ అని చెప్పనేసరికి అవును సార్ అని చెప్పనగానే తనెవరు నీకు తెలుసా అనగానే తను నా ఫ్రెండ్, హెల్ప్ కావాలి అనగానే ధీరజ్ మంచివాడు అని చెప్పడంతో హెల్ప్ చేసింది. తను హెల్ప్ చేయబట్టే శోభకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడి తీసుకురాగలిగాము, లేదంటే తన జీవితం నాశనం అయిపోయి ఉండేది అని చెప్పనేసరికి వెల్డన్, ఆడవాళ్ళైనా దేనికైనా తక్కువ కాదని నిరూపించారు, మీరేనమ్మా తెలుసుకున్నారు అని చెప్పాను. కానీ అవును సార్, క్యాబ్ డ్రైవర్ కూడా మాకు హెల్ప్ చేశాడు, అతనే గనక మాకు చెప్పకపోయి ఉంటే అసలు ఆ అమ్మాయి ఆ ఏరియాలో ఉందన్న విషయమే మాకు తెలుసుండేది కాదు అని చెప్పనేసరికి ఎక్కడున్నాడు క్యాబ్ డ్రైవర్ అనగానే అందరినీ పట్టుకునేసరికి వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి, మీ క్లాస్మేట్ అమ్మాయే కదా అమ్మాయి, నీకు తోడబుట్టిందే కదా, ఇలాంటి పని చేస్తారా, మీ అమ్మో మీ చెల్లికో ఇలాగే చేస్తారా, అసలు మీకు బుద్ధుందా, చదువుకునే పిల్లలకి ఇలా ఇలా ఇవేం పాడు పనులు, తను మీ తోటి అమ్మాయి, ఆ అమ్మాయికి ఇలాగా ఇలాంటి శిక్ష వేసి తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా, తప్పు చేశారు, మీరు క్షమించరాని తప్పు చేశారు, మీకు శిక్ష వేయాలి అని చెప్పనేసరికి వద్దు సార్, వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది అనగానే ఏం మాట్లాడుతున్నావమ్మా, నిన్ను తీసుకెళ్లి నీ జీవితాన్ని నాశనం చేద్దామని చూసిన వాళ్ళని భవిష్యత్తు పాడైపోతుందని వాళ్ళని విడుదల చేయమని చెప్తున్నావా, నీకున్న మంచితనం వాళ్ళకి లేదమ్మా, వాళ్ళు మళ్ళీ నీ జీవితాన్ని నాశనం చేయరన్న గ్యా గ్యారంటీ ఏంటి అనగానే లేదు సార్, వాళ్ళు ఇప్పటికే చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతున్నారు, వాళ్ళు చెయ్యరు సార్, వదిలేండి సార్, వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది, వాళ్ళ మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెంచుకుంటారు, వాళ్ళ జీవితాలు అలా అయిపోయాయంటే బాధపడతారు అని చెప్పనేసరికి నీ గొప్ప మనసుకి సెల్యూట్ చేయాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు.
చూసావా వాళ్ళు అమ్మాయి ఏం మాట్లాడుతుందో వింటున్నారా? మీ భవిష్యత్తు పాడైపోతుందని అమ్మాయి అంతలా కృంగిపోతుంది. మీకు మాత్రం అమ్మాయి తీసుకెళ్ళి అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడంతో పాటు మరొకడు అభాగ్యుడు జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నారా? మీకు శిక్ష మేము వెయ్యక్కర్లేదు, వాళ్ళే శిక్ష వేశారు, జీవితాంతం ప్రాణభిక్ష పెట్టినట్టే. అసలు అమ్మాయి జోలికి ఎలా వెళ్తారా? మీ క్లాస్మేటు మీ తోడ పుట్టిందనుకుని కలిసిమెలిసి ఉండాలే తప్ప ఇలాంటి పిచ్చి పనులు చేస్తారా అంటూ ఇంకా జడ్జి గారు మందలించేసరికి, క్షమించు శోభ, తప్పు చేశాను శోభ, క్షమించు అని చెప్పాను. కానీ నువ్వు వాళ్ళని క్షమాపణ అడిగినా వాళ్ళు క్షమించినా కానీ మీకు పడే శిక్ష తప్పదమ్మా, మేమేమీ చేయలేము. నువ్వేదో వాళ్ళని క్షమించి వదిలేమని చెప్పినా మేము వదిలేస్తే అది చట్టరీత్యా నేరం. మేము బంధువులుగా ఫీల్ అయ్యి ఇదంతా చేశామని గవర్నమెంట్ మా మీద దుమ్మెత్తి పోస్తుంది. అందుకే వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది అని చెప్పి వాళ్ళిద్దరికీ శిక్ష విధిస్తారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత, సారీ అన్నయ్య, క్షమించన్నయ్య, మేము తప్పు చేశామన్నయ్య, క్షమించన్నయ్య అని చెప్పనేసరికి అని చెప్పనగానే, నీ తప్పే ఉందమ్మా, నేనే తప్పు చేశాను, నిన్నే ఇంటి వరకు దిగబెట్టుంటే ఈ పెద్ద ప్రాబ్లం వచ్చేది కాదు. నువ్విక్కడ వదిలేమని చెప్పాను కానీ ఆ వీధి చివరి వదిలేసి వెళ్ళిపోయాను. తోడుగా నేను వచ్చుంటే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇక మీదట పంపించేటప్పుడు జాగ్రత్తగా చూసి పంపించండి సార్. మంచి వాళ్ళను కూడా మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేనే గనక మీ అమ్మాయిని సేవ్ చేయకపోతే ముందుసారే మీ అమ్మాయి ప్రమాదంలో పడేది. నేను సేవ్ చేయబట్టే ప్రమాదం నుంచి బయటపడింది. అది ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ నేను రోడ్డు మీద వదిలేసి వెళ్ళడం వల్లే ఇంత పెద్ద ప్రాబ్లం అయింది అని చెప్పి ధీరజ్ కాస్త ఆ వ్యక్తికి చెప్తాడు. సారీ బాబు, క్షమించు బాబు అని చెప్పాను కానీ, పర్వాలేదు సార్, పెద్దవాళ్ళు, మీరు కూతురు మీద ప్రేమతోనే కదా ఇలా చేశారు, ఏం పర్వాలేదు, నేను అర్థం చేసుకోగలను అని చెప్పి ధీరజ్ అయితే చెప్తాడు. ఇంకా అంతా బాగుంటుంది. ధీరజ్ని కాస్త ఇంటికి తీసుకొచ్చేస్తారు. తీసుకురావడంతో హారతి ఇచ్చి మరీ లోపలికి పంపిస్తారు. పంపించేసరికి రామరాజు ఎదురింటి వాళ్ళని చూస్తాడు. వాళ్ళు బయట ఉన్నారు. ఉండేసరికి, నా కొడుకు నా కొడుకు తప్పు చేయలేదని చూసారా, నా కొడుకు తప్పు చేయలేదు కాబట్టి ఒక రోజులోనే నా కొడుకు బయటకు వచ్చాడు నిర్దోషిలాగా. లేదంటే తప్పు చేసేవాడికి శిక్ష పడుతుంది కానీ నిర్దోషులా బయటికి ఎందుకు వదిలిపెడతారు? నా కొడుకు తప్పు చేయడు అని నేను చెప్పాను కదా భద్రావతి. తప్పు చేసే వంశం మాది కాదు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అందులో తప్పులు వెతకూడదు. వాళ్ళు జీవితాన్ని వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. ఆ మాత్రం దానికే వాళ్ళను తప్పు పట్టి దూరం పెడితే నీ అంత మూర్ఖురాలు ఎవరూ ఉండరు. ఎప్పటికైనా మనసు మార్చుకుని ప్రేమ ధీరజ్ల విషయంలో కొంచెం పాజిటివ్గా ఉంటే బాగుంటుంది. ఎంతసేపు నా మీద గొడవ పడడం కాదు, నేనేం తప్పు చేశాను? ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పే కాదు, నా కొడుకు కోడళ్ళు అలాగే చేశారు, నేను అలాగే చేశాను, ఇంకెందుకు వాళ్ళని తప్పు పట్టి నన్ను తప్పు పట్టడం, ఇంకెప్పుడు మా కుటుంబం జోలికి రావద్దు అని చెప్పి రామరాజు కాస్త వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా వీళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. చిన్నోడా చిన్నోడా నువ్వు వచ్చేసావు, అంతకు మించిన సంతోషం మాకు లేదు, నీకేమవుతుందో అని ఎంత భయపడ్డామో తెలుసా, నేను స్టేషన్కి వద్దామనుకున్నాను కానీ మీ నాన్నే రావద్దన్నారు అని చెప్పాను. కానీ ఏం కాదులేవే, వాడు క్షేమంగా ఇంటికి వచ్చేసాడు కదా, ఇంకా వాడి గురించి ఏం ఆలోచించుకో అని చెప్పాను. కానీ ఏంటిది అని చెప్పనేసరికి ఆలోచించొద్దు అని చెప్పాను కదా, ఇంకా వాడు హ్యాపీగా ఉంటాడు. అమ్మ ప్రేమ, వాడికి కడుపు నిండా భోజనం పెట్టు, ఎప్పుడు తిన్నాడో ఏంటో అని చెప్పాను. కానీ అందరం కలిసి తిందాం నాన్న అని చెప్పనేసరికి సరే అందరూ వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, భోజనం చేద్దాము అని చెప్పి రామరాజు చెప్పడంతో అందరూ కూడా కడుక్కొస్తారు. అచ్చి బాబోయ్, మరిది గారు ఇలా వెళ్ళారు, అలా తీసుకొచ్చేసింది ప్రేమ. ప్రేమను తక్కువ అంచనా వేశాను, ఎప్పుడూ ప్రేమను తక్కువ అంచనా వేయకూడదు. ప్రేమ ప్రేమ మనస్తత్వం ఏంటో తెలుసుకోవాలి. ప్రేమ అసలు ఎందుకు నా పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తుందో తెలుసుకోవాలి అని చెప్పి ధీరజ్ అనుకుంటాడు. అనుకునేసరికి ఏంటి ధీరజ్ ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అనగానే ప్రేమ గురించి. నేను జైల్లో ఉన్నప్పుడు ప్రేమ చాలా బాధ అనుభవించింది వదిన, ఆ బాధను చూసి నేను తట్టుకోలేకపోయాను. అసలు ప్రేమకి ఇదంతా ఎలా సాధ్యమైంది అని చెప్పి మాట్లాడేసరికి అది అది ఏమీ లేదులే అని చెప్పాను. కానీ చెప్పండి అని చెప్పనేసరికి ఏదో అలా నీ మీద ఉన్న ప్రేమతో ప్రేమే ధైర్యం చేసి శోభను కాపాడి తీసుకొచ్చింది. ఏం చేసావే అంటే ఏం అర్థం కాలేదు. ఆ దిగి ధీరజ్ ప్రేమ ప్రేమ గురించి, ప్రేమ మీద ఉన్న విలువ, ప్రేమ తన పట్ల చూపించిన శ్రద్ధ అదంతా కూడా అబ్జర్వ్ చేయడం మొదలు పెడతాడు. ఇంకా అలా మొదలుపెట్టిన ధీరజ్ ప్రేమ తనను ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకుంటాడా? ధీరజ్ కూడా ప్రేమను ప్రేమిస్తాడా? లేక మళ్ళీ ఏవైనా ఆటంకాలు వస్తాయా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.